Payakaraopeta నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. యస్ రాయవరం మండలం గడ్డ గెడ్డపాలెం గ్రామంలోని ఏరువాక కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి. ఏరువాక కార్యక్రమంలో భాగంగా భూమి పూజ చేసిన మంత్రి. కాడెడ్లతో నాగలి పట్టుకుని పొలం దున్నిన మంత్రి. రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేసిన హోంమంత్రి. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా ఎనభై శాతం రాయితీపై డ్రోన్ ప్రారంభించిన మంత్రి అనిత. హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. రైతులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. రైతు దేశానికి వెన్నెముక. రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. టెక్నాలజీకి అనుగుణంగా ఆధునీకరణ పరికరాలు కూడా రైతులకు అందజేస్తున్నాం. నేడు డ్రోన్ ఉపయోగించి రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఎనభై శాతం రాయితీపై రైతులకు డ్రోన్లు ఇస్తున్నాం. పాడి పంటలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మేడం గారు కొంచెం కొంచెం
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. సౌఖ్యం లభామ్యహం.
అస్య ధాయి గోధాయే ధనదాయే మహాధనే
మే దుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం
మహ్యం దదాతు సోమిని.
న క్రోధో న చ మాశ్చర్యం నాలోభో నాధ్వామతిః
పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వరసంతతే విభావర్దివో భ్రశ్య విద్యుతః.
మీరు ఏదన్నా నాకు తెలియదు కదండి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
యా సా పద్మాసనస్థా వికటీతటీ పద్మపత్రాయదాక్షి.
వీరావర్తనాభిస్తనభరణం
శ్రీమన్మంద కటాక్ష మహేంద్రగంగాధరాం
త్రైలోక్యకుటుంబినీం సరస్వతాం వందే ముకుంద ప్రియాం.
సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
శ్రీర్లక్ష్మీరవరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాసగోసాపీతముద్రాంకరే హవంతిం కమలాసనస్థ.
దేవి నారాయణ నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి దాక్షాయణాయ విద్మహే కన్యాకుమార ధీమహి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో దుర్గ ప్రచోదయాత్.
అలా రండి ప్లీజ్, అలా రండి.
లాగండి.
ఒకరోజు నువ్వు ఓకే అంటే.
ఇది సోనా మసూరి కదా, ఆర్జేలా? ఇది ఇప్పుడు ఆర్జేలే కదా వాడుతున్నారు ఇప్పుడు. ఇది ఎంత కాదు ఇప్పుడు
సాయి కెమెరా పెట్టు.
బాగానే ఉంది. నైట్రోజన్
నెల ముందు వచ్చేయాలి ఇది. అదైతే నలభై రోజులు, యాభై రోజులు, అరవై రోజులు తీసుకున్నా మనకు పర్వాలేదండి. ఆర్జీఎల్.
బీపీటీలు ఎక్కువ మీకు కాకుండా కొత్త వెరైటీస్ థర్టీన్ ఎయిటీన్ మన వాళ్ళు ఎక్కువ ఇదే కదా కావాలంటే.
పిఎండిఎస్ నవధాన్యాలు అలాగే ముప్పై రకాల విత్తనాల పంపిణీ. దీని ద్వారా నేల సమృద్ధం అవుతుంది. వర్షాకాలానికి ముందు మనం వరికి ముందే వేసుకోవాలి.
ఇంకో రైతు ముందుకు రండి, ముందుకు రండి.
ఈ ముప్పై రకాల విత్తనాల్ని ఇప్పుడే వర్షానికి తగిన విధంగా చల్లుకొని నలభై ఐదు రోజుల తర్వాత కలిపి
ఎంతమంది రైతులు? ఫైవ్ మెంబర్స్ రైతులు.
ఎటు వెళ్ళండి, ఫోటో ఇక్కడ పడదు ఫోటో.
కూడా నూతనంగా ఆవిష్కరించబడుతోంది. డ్రోన్ పైలట్ కోటేశ్వరరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు.
వాళ్ళు అక్కడ ఉండిపోతే ఎలాగా? అదే అదే చెప్తున్నారు.
ఎనభై శాతం రాయితీతో చేయడం అన్నది చాలా సులభంగా ఉంటుంది. కొంచెం దూరంగా ఉండండి. ట్రయల్ రన్ సక్సెస్ అయింది, ఇంకా నీళ్లు పోయలేదు. చూడదలిచిన రైతు సోదరులందరూ వేదిక వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం దూరంగా ఉండే ప్రయత్నం చేద్దాం, దగ్గర ఉండొద్దు. వరి పొలం లాంటి వాటిలో బురదలో మూడున్నర నుంచి నాలుగు గంటల పాటు ఇరవై ఐదు నూతనంగా వ్యవసాయ రాయితీ ద్వారా ఈ డ్రోన్ ని పొందిన కోటేశ్వరరావు గారి గ్రూప్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేసి చూపించినందుకు. పైలట్ కోటేశ్వరరావు గారు, సహ పైలట్ గారికి కూడా ధన్యవాదాలు. కొంచెం అటువైపు అన్న తీసుకెళ్ళండి డ్రైవర్ అక్కడ. కొంచెం డ్రోన్ అటువైపు తీసుకెళ్దాం.
రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఏరువాక కూడా జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ప్రతి వ్యవసాయదారుడు కూడా ఆ భూమికి పూజ చేసి, ఎద్దులకి పూజ చేసి ఈ రోజు నుంచి వ్యవసాయ పనులు స్టార్ట్ చేయటం అనేది సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. దానిలో భాగంగానే ఈ రోజు గవర్నమెంట్ కూడా ఏరువాక కార్యక్రమాన్ని అఫీషియల్ గా తీసుకుని ఈ పౌర్ణమి రోజు, జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఈ రోజు ఏరువాక కార్యక్రమాన్ని చేపట్టమని రైతులందరికీ కూడా సూచనలు ఇవ్వటం. దానిలో భాగంగా ఈ రోజు రైతులు దేశానికి వెన్నుముక. ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా టెక్నాలజీని బేస్ చేసుకుని రైతులు కూడా వ్యవసాయంలోని ఆ ఈల్డ్ పెంచుకోవటానికి దానికి అనుగుణంగా ఈ రోజు వ్యవసాయ ఆధునికరణ పరికరాలు కూడా ఈ రోజు రైతులకి సరఫరా చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు దానిలో ప్రత్యేకంగానే ఇక్కడ మనకి గెడ్డపాలెంలోని ఈ పొలంలో ఈ రోజు భూమి పూజ చేసి ఏరువాక అంటే ఎద్దులతో సంబంధించి దుక్కి దున్నే కార్యక్రమం కాబట్టి ఈ రోజు ఎద్దులకి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చాలా లాంఛనంగా ప్రారంభించుకోవడం అయింది. చాలా ఆనందంగా ఉంది. రైతుల కష్టం తెలిసిన వ్యక్తిగా చాలా మంది రైతులందరూ కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ తాలూకా ఆనందాన్ని కూడా వ్యక్తం చేసిన సందర్భంలో నేను కూడా మీతో పాలు పంచుకోవాలి. అందులోనే కాకుండా ఈ రోజు వాళ్ళకి విత్తనాల పంపిణీ కానీ, ఎరువుల పంపిణీ కానీ, సేంద్రీయ వ్యవసాయం ఎలా చేయాలనే విషయం కానీ, ఈ రోజు డ్రోన్ ద్వారా ఈ రోజు పిచికారీ చేసే పరిస్థితులు కూడా కనిపించాయి. ఇంతకు ముందు తెలుసు, మన బుడమేరు సంఘటన నేపథ్యంలో డ్రోన్లు ఏ రకంగా ఫుడ్ సప్లైకి కూడా ఉపయోగించేమో మనం అందరం కూడా చూసాం. ఇప్పుడు అదే రకంగా ఈ రోజు ఈ డ్రోన్స్ కి సంబంధించి ఒక ఆ డ్రోన్ ఎలాగ యూజ్ చేయాలి అనేది కూడా మనకి ఎన్జీ రంగ వ్యవసాయ విద్యాలయం సంబంధించిన వాళ్ళు కూడా, వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఈ డ్రోన్స్ ని కూడా ఇప్పించడం జరిగింది. ఓవరాల్ గా ten lakhs rupees worth drone కూడా ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో ఓన్లీ ఐదుగురు రైతులు కలిపి ఒక రెండు లక్షల రూపాయలు కట్టి ఒక డ్రోన్ కూడా తీసుకున్నారు. ఇందాక నేను అడిగా, ఈ డ్రోన్ వల్ల నీకు ఎలా ఉపయోగం కనిపించిందయ్యా అంటే, ఒక మందు పిచికారీ చేయాలి అనుకుంటే ఒక ఎకరానికి మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల వరకు పడుతుంది మేడం, అదే డ్రోన్ లో అయితే ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లో మాకు కంప్లీట్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకి సమయం కూడా తక్కువ అవుతుంది, ఈల్డ్ కూడా పెరుగుతుంది. ఈ రోజు ఇచ్చిన విత్తనాలు కూడా వాటికి సంబంధించి ఈల్డ్ కూడా ఇప్పుడే వ్యవసాయ పరిశోధనా సంస్థల దగ్గర నుంచి కూడా చాలా మంది శాస్త్రవేత్తలు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ప్రతిసారి కూడా ఈ దీనికి సంబంధించిన రోజు రోజుకి వాళ్ళకి నూతన పరికరాలతో ఎలా యూజ్ చేయాలన్నది కూడా నేర్పుతున్నారు. అట్ the same time అన్నదాత సుఖీభవకి కూడా ఇప్పుడు అర్హులు సుమారుగా నలభై రెండు వేల మంది ఉన్నారు. ఎనభై ఐదు ఎనభై ఐదు కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యుయెన్సీకే రావటం కూడా జరుగుతుంది. అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అందరి అకౌంట్ లోకి పడే పరిస్థితి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజు మరొక్కసారి రైతులందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం పాడి పంటలతో రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.